ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. అయితే సత్తు చేత అసత్య నిరాకరణం జరుగుతుంది, చిత్తు చేత జడత్వ నిరాకరణం జరుగుతుంది, ఆనందము చేత దుఃఖత్వ దూరీకరణము జరుగుతుంది, యా వ్యాపకత్వము చేత పరిచ్ఛిన్న నిరాశమే కలుగుచూ ఉన్నది. ఇది పరమాత్మ స్వరూపం. అంటే మరి అవిద్యతో కూడుకొని జడ జడత్వముతో ఉండి దుఃఖముతో ఉన్న పరిచ్ఛిన్నాత్మకమైనటువంటి జగత్తు కంటే కూడా ఈ సత్తు చిత్తు ఆనంద వ్యాపక స్వరూపమైనటువంటి బ్రహ్మము మాత్రము విలక్షణంగానే ఉంటుంది. జగత్తు అనేటువంటిది ఎల్లప్పుడూ కూడా అమృత స్వభావమే కలిగినటువంటిది. అదే బ్రహ్మమైతే అమృత స్వరూపము, జగత్తు తమో రూపమైతే బ్రహ్మము జ్ఞానరూపము. కాబట్టి ఈ ప్రకారంగా వేదాంత శాస్త్రాన్ని అనుసరించి పరబ్రహ్మము యొక్క ఈ యొక్క విశేషణమైనటువంటి మహిమలు ఈ ప్రకృతి ధర్మాలను నిరాకరించుచున్నవే అయ్యున్నవి అని మనకి తెలుస్తుంది. అయితే ఈ బ్రహ్మము అనేటువంటిది పెద్దదా అంటే కాదు, చిన్నదా కాదు, స్థూలము కాదు, అణువు కాదు, పొట్టిదా అంటే కాదు, పొడుగుదా అంటే కాదు. కాబట్టి ఇటువంటి నిషేధ లక్షణాలన్నీ దేంట్లో వ్యక్తమవుతాయి అంటే ప్రకృతి యొక్క ప్రకృతి యొక్క స్థితిలో మాత్రమే వ్యక్తమై ఉంటాయి. అంటే స్థూలమై ఉంటాయి, అనురూపంలోనూ ఉంటాయి, పొట్టిగాను ఉంటాయి, పొడవుగా పొడవుతనంతో కూడా కూడి ఉంటాయి ప్రకృతి స్థితులు. అయితే పరబ్రహ్మమైతే ఏమాత్రము వ్యక్తము కాదు, అవ్యక్త స్వరూపమై ఉంటుంది, మహాసూక్ష్మమై ఉంటుంది. అంతేకాదు ఆకాశము కంటే కూడా ఇంకా ఆకాశము ఎంత పెద్దది అంటే ఈ యొక్క నాలుగు భూతాల కంటే అదే పెద్దది కాబట్టి అంతకంటే కూడా ఇంకా పెద్దదై పొట్టి పొడుగులు లేనిదై ఉంటుంది పరబ్రహ్మ స్వరూపం. ఈ ప్రకారంగానే వేదాంత శాస్త్రం అనేటువంటిది విచారించి విచారించి చూడగా బ్రహ్మం యొక్క స్వరూప లక్షణం ఎటువంటిది ఏం తేలుతుంది అంటే సత్తు చిత్తు ఆనంద స్వరూపమని, వ్యాపకమని, పరిపూర్ణమని నిర్ణయించడం జరిగింది. అయితే ఇంకా కూడా మనం విచారించి చూసినట్లయితే, అంటే వేదాంత శాస్త్రం విచారించి చెప్పడమే కాదు, మనకి మనం విచారించిన లక్షణము అన్నప్పుడు అది వ్యావర్తక ధర్మమే అగుతూ ఉంటుంది. అంటే ఇది గోవు అన్నప్పుడు గంగడోలు ఉన్నదానినే గోవు అని అర్థం చెప్తారు కొంతమంది. కానీ అందులో అది సర్వ విలక్షణంగానే తెలియబడుతూ ఉన్నది. ఎలాగంటే మరి అంత మాత్రము చేత ఏది గంగడోలు ఉన్నది మాత్రము గోవు అని చెప్పడం చేత గోవు యొక్క మరి స్వరూపము అనేటువంటిది పూర్తిగా సరిపోతుందా అంటే సరిపోదు. అలాగే సచ్చిదానంద స్వరూప లక్షణము కూడా అటువంటిదే అయి ఉన్నది. అందుకే అందువలననే వ్యాపకత్వమును పరిపూర్ణత్వాన్ని కూడా చేర్చి స్వరూప లక్షణము పరబ్రహ్మ స్వరూపానికి స్వరూప లక్షణము అని చెప్పారు. అయితే ఈ రెండు లక్షణాలు కూడా, ఏ రెండు లక్షణాలు? పరిచ్ఛిన్నత్వము ఖండత్వము అనేటువంటిది నిరాకరించింది. అంటే ఏమని చెప్తుంది? పరబ్రహ్మ స్వరూపానికి అపరిచ్ఛిన్నము అఖండత్వము అనే తెలియజేస్తుంది. అంతేకాదు పరబ్రహ్మము యొక్క సామస్త్య స్వరూపము అనేటువంటిది మరి తెలియపరచగలుగుతుందా అంటే అది తెలియపరచడం లేదు. ఇలాగే అనేక రకాలైనటువంటి సాదృశ్యాలతోటి దృష్టాంతరీకరిస్తుంది. అలా చెప్పడం ద్వారా దాని యొక్క భావనార్థం ఏమిటి అంటే అంటే ఆ జ్ఞానం యొక్క నివృత్తి కోసమే అని తెలియాలి. అంతేకాదు ఈ ప్రకారంగా అంటే ఏ లక్షణాన్ని చూసినప్పటికీ కూడా అంటే గంగడోలు ఉన్నటువంటిది గోవు అనేటువంటి అర్థానికి గోవు స్వరూపానికి పూర్తిగా సరిపోనట్లుగానే ఈ విధంగానే అంటే యథార్థమైనటువంటి నిర్ణయానికి రాకనే ఉంటూ ఉన్నది. ఎందుకు? గంగడోలు ఉన్నదంతా గోవు కాదు, యథార్థమైనటువంటి తత్వాన్ని గోస్వరూపాన్ని చూడలేనట్లుగానే అంటే గోవు యొక్క రూపాన్ని నేత్రంతో చూసినప్పుడు మాత్రమే అది స్పష్టమవుతుంది కదా. అలాగే తాను కూడా పర విచారించడం మాత్రమే కాకుండా పరబ్రహ్మ స్వరూపాన్ని సాక్షాత్కరించినప్పుడు మాత్రమే సర్వం కూడా స్పష్టతగా ఉంటుంది. అప్పుడు పరబ్రహ్మము కంటే వేరు లేనే లేదు అనేటువంటిది పరబ్రహ్మం కంటే మరొక రెండవ వస్తువు ఉన్నదా అంటే లేదు. ఇదంతా కూడా వ్యవహారమైనటువంటిది కానే కాదు అని వేదాలే తెలియజేస్తూ ఉన్నాయి. అంటే ఇదేంటి, మనసుకు కానీ వాక్కుకు కానీ గోచరపడేటువంటిది కాదు. కాబట్టి ఇది ఎటువంటిది? రెండవది లేనిది, ఇది కళ్యాణకారకమైనది, ఇది మంగళప్రదమైనది, ఇది లక్షణాలు లేనిది, సలక్షణాలకు కూడా అతీతమైనది. అంతేకాదు ఇది సర్వము నిండినటువంటి పరిపూర్ణము అని చెబుతూ, అంతేకాదు ఇంకా కూడా శ్రీ పరమేశ్వరుడు శ్రీ గురుదేవుణ్ణి ఈ విధంగా స్తోత్రం చేస్తూ సత్యానంద స్వరూపాయ బోధైక సుఖకారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధి సాక్షిణే. శ్రీ సద్గురుమూర్తిని మళ్ళీ కూడా పరమేశ్వరుడు ఈ విధంగా స్తోత్రం చేస్తూ ఉన్నాడు. ఎట్లా అంటే సత్యానంద స్వరూపుడు, ఆయన యొక్క ఆనందం ఎటువంటిది? సత్యంతో కూడినటువంటి ఆనంద స్వరూపుడు. అంతేకాదు నా బోధాత్ పరమం సుఖం అన్నట్లుగానే ఆత్మబోధ చేత మాత్రమే పరమ సుఖాన్ని జిజ్ఞాసువులు కలగజేసేటువంటి వాడు.
అంటే ఇక్కడ బోధ లేకపోతే పరమసుఖము అనేటువంటిది లేదు. జ్ఞానం కలిగినటువంటి వానికి మాత్రమే వానికి పరమసుఖము. ఏ జ్ఞానము? ఆత్మజ్ఞానము. ఆత్మ ఇటువంటిది, ఆత్మ స్థిరమైనది, ఆత్మ అవ్యక్తమైనది, ఆత్మ అనుభవించేటువంటిది, ఆత్మస్వరూపుడవే అయి ఉన్నావు. సర్వేక సమస్తము ఆత్మస్వరూపమే ఉన్నది. ఆ ఆత్మస్వరూపము అనేటువంటిది పదం మారుతుంది, పరమాత్మ స్వరూపము అనేటువంటి పదము మారుతుందే కానీ సర్వేక సమస్తము కూడా పరమాత్మమయమే అన్నట్లుగా ఇక్కడ ఏ ఆత్మజ్ఞానమైతే లేకుండా ఉంటుందో ఇంకప్పుడు వానికి సుఖము అనేటువంటిది దరిచేరదు. అదే గనక అంటే నబోధాత్ పరమం సుఖం, బోధ అనేటువంటిది ఆత్మజ్ఞానము అనేటువంటి బోధ లేకపోతే పరమసుఖము అనేటువంటిది కలగదు. అందుకే ఎవడైనా సరే ఆత్మజ్ఞానము కలిగినటువంటి చక్కని బోధ కలిగినటువంటి వాడు వాడు గొప్పదైన శాశ్వతమైన స్థిరమైన పరమసుఖాన్ని పొందుతాడు. అటువంటి సుఖాన్ని జిజ్ఞాసువులకు కలుగజేస్తాడు శ్రీ గురు పరబ్రహ్మస్వరూపుడు. ఆయన ఎవరు? సత్యమే ఆనంద స్వరూపముగా కలిగినటువంటి వాడు. అంతేకాదు జ్ఞానైక సుఖస్వరూపుడు. జ్ఞానముతో ఏకమైనటువంటి సుఖము ఏంటి? పరమసుఖము, పరమ విశ్రాంతి, అది పరమ ప్రసన్నీకరణము అయినటువంటి ఆ జ్ఞానైక సుఖస్వరూపుడు. ఏ జ్ఞానైకము? ఆత్మజ్ఞానైక సుఖస్వరూపుడు. అంతేకాదు వేదాంతములే అయినటువంటి ఉపనిషత్తులు అంటే వేదాం వేదాలలోని భాగమే ఇంకా ప్రధానమైన ముఖ్యమైనటువంటి విషయాలను సేకరించి తీసినటువంటివి ఉపనిషత్తులుగా రూపొందాయి. ఆ ఉపనిషత్తుల చేత మాత్రమే తెలియదగినటువంటి వాడు. ఎందుకు? వేదాలు అంటే సర్వేక సమస్త వస్తుతని గురించి తెలియజేసేటువంటివి వేదాలు. ఏది తెలుసుకోవాలో దానిని తెలుసుకోవటం వేదం. కానీ ఇక్కడ వేదాంతాలు అన్నప్పుడు వేదానికి చివర ఉన్నటువంటిది ఏంటి? సర్వేక సమస్తం తెలియబడినది, తెలియబడేది ఏదైతే ఆగిపోతుందో అనుసరించేది, అనుభవించేది, అనుభవ సిద్ధి సాధించేటువంటిది వేదాంతం. అటువంటి అంటే ముఖ్యమైనటువంటి విషయాలను ఉపనిషత్తులు అంటే దానిని దగ్గరగా ఉండి ఔపోసన ద్వారా అనుభవ సిద్ధిని, అనుభవ సారాన్ని చూడగలిగినటువంటి ఉపనిషత్తులు చే మాత్రమే తెలియబడుతూ ఉంటుంది. ఎవరు? పరబ్రహ్మ స్వరూపం తెలియబడుతూ ఉంటుంది. అంటే బుద్ధికి సాక్షి అయినటువంటి వాడు శ్రీ గురుదేవుని కొరకు నమస్కారము. అంటే ఇక్కడ బుద్ధి అంటే ఎటువంటిది అంటే ఎల్లప్పుడూ కూడా సర్వేక సమస్తము సర్వవ్యాపకమై ఏకరసమాత్రమై రెండవది లేనిది అయి ఉన్నటువంటి అన్నింటికీ మూలమైన అతీతమైన అధిష్టానమైన సాక్షి సన్మాత్రమైన చైతన్య విశుద్ధ చైతన్య తత్వమైన పరమాత్మ స్వరూపము తప్ప మరొకటి లేదు అని సునిశ్చయంగా నిశ్చయ స్థితిని కలగజేసేటువంటి స్థితి ఏదైతే ఉన్నదో అటువంటిది బుద్ధి. అంతఃకరణాలలో బుద్ధి అనేటువంటిది ప్రధానాంశం. ఆ బుద్ధి నిశ్చయించినటువంటి దానిని మనసు అంగీకరించి అనుసరించిందా వాడు పరమాత్మ తత్వానికి చేరువైనట్లే. ఆ విధంగా బుద్ధికి సాక్షి అయినటువంటి వాడు అంటే బుద్ధి స్థానానికి కూడా సాక్షి స్వరూపంలో ఉన్నటువంటి వాడు అయినా శ్రీ గురుదేవుని కొరకు నమస్కారం చేస్తూ ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. అంటే బుద్ధికి కూడా సాక్షి అయి అంతఃకరణాలలో బుద్ధి అనేటువంటిది ప్రధానం. ఆ బుద్ధి అనేటువంటి దానికి కూడా సాక్షి మాత్రంగా అంటే బుద్ధిని ఇది నిశ్చయించు, ఇది నిర్ణయించవద్దు అని చెప్పదు. మంచి చెడులు దాని యొక్క బుద్ధి విషయాలు బుద్ధికి వదిలేసి దానికి కూడా సాక్షిగా ఇతరంగా పరగా ఉండేటువంటి పరతత్వం ఏదైతే ఉన్నదో అదే సత్యజ్ఞానానంద స్వరూపుడైనటువంటి శ్రీ గురు పరమాత్మ కేవలము ఉపనిషద్ జ్ఞానము చేత మాత్రమే తెలియదగినవాడు. అంటే ఏ విషయాన్ని తెలుసుకొని దాన్ని అనుసరించి అనుభవాన్ని సాధించి ఆ అనుభవం ద్వారా పరమాత్మ తత్వం ఇటువంటిది అని తెలియదగినదే కానీ ఇంకా మరి ఇతరమైనటువంటి మార్గము చేత అది తెలియబడేటువంటిది కానే కాదు. అయితే అటువంటి శ్రీ గురుదేవుని కొరకు నమస్కారము అంటే బుద్ధికి కూడా సాక్షి మాత్రమైనటువంటి సత్యజ్ఞానానంద స్వరూపుడు. ఎటువంటి ఆనంద స్వరూపుడు? జ్ఞానానంద స్వరూపుడు. ఎటువంటి జ్ఞాన ఆనంద స్వరూపుడు అంటే సత్యజ్ఞానానంద స్వరూపుడు. సత్యము అంటే నిత్యము, నిత్యము అంటే శాశ్వతము. శాశ్వత జ్ఞానానంద స్వరూపుడు అయినటువంటి శ్రీ గురు పరమాత్మ కేవలము దేని చేత తెలియదగినవాడు అంటే ఉపనిషద్ జ్ఞానము ద్వారా మాత్రమే తెలియదగినటువంటి వాడు. ఇది వేదాంతాలలో చివరి భాగం, అంతమయ్యేటువంటిది. అంటే తన యొక్క దేహస్థితిని అంతము చేసుకోగలిగినటువంటి హేతువును సూచించేటువంటిదే ఉపనిషత్తు జ్ఞానం. అటువంటి జ్ఞానము చేత మాత్రమే తన స్వరూపుడు, తన సాక్షిత్వ స్వరూపము, సర్వేక సమస్తము వ్యాపక స్థితి కలిగి ఉన్నటువంటి శ్రీ గురు పరబ్రహ్మము తెలియదగినటువంటి విషయం దేని ద్వారా అంటే ఉపనిషత్తు జ్ఞానం ద్వారా మాత్రమే తెలియదవుతాడు అనే చెబుతూ, అంతేకాదు నమస్తే నాద భగవన్ శివాయ గురురూపిణే విద్యావతార సంసిద్ధ్యై స్వీకృతానేక విగ్రహ.
అంటే లోకంలో విజ్ఞానాన్ని గురించి అంటే బోధించడానికి బయలుదేరేటువంటి వాడే శ్రీ గురు పరబ్రహ్మ స్వరూపము. విజ్ఞానాన్ని బోధించడం అంటే లోకములో ఏ లోకంలోనైనా సరే జ్ఞానాన్ని బోధించినప్పుడు ఆ జ్ఞానాన్ని తన యొక్క అనుష్ఠాన రూపంలో సాధనాక్రమం మొదలుపెట్టిన అటువంటి వాడే విజ్ఞానమయుడు. ఆ విజ్ఞానాన్ని గురించి అంటే ప్రతి ఒక్కరం కూడా ఏం చేయాలి అంటే శాస్త్రజ్ఞానముతోటి మనకు నిజతత్వం తెలియరాదు, విషయం తెలుస్తుంది. అంతేగాని ఇక్కడ ఆ తత్వం అవ్వాలి అంటే ఆ జ్ఞానాన్ని అనుసరించి అనుభవ సిద్ధిని సాధించినప్పుడు మాత్రమే విజ్ఞానమయుడు, అంటే అనుభవ సాధకుడు మాత్రమే విజ్ఞానమయుడు. అటువంటి విజ్ఞానాన్ని అంటే అనుభవ జ్ఞానాన్ని తెలియజేస్తూ నాయనా నీవు తెలుసుకున్నటువంటి జ్ఞానాన్ని నువ్వు అనుసరించు, ఎప్పుడైతే ఆచరిస్తావో నీకు అనుభవ సిద్ధి అనేది వస్తుంది. ఆ అనుభవ సిద్ధి ద్వారా నీవు ఏది పొందాలనుకున్నావో దానిని పొందుతావు. అటువంటి విజ్ఞానమయమైనటువంటి జ్ఞానాన్ని బోధించడానికి వచ్చినటువంటి వాడే జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ కూడా. అందుకే ఆయన కేవలం అర్జునుని మాత్రమే దగ్గర పెట్టుకొని చెప్పాడు. అది కూడా యుద్ధ సమయంలో. ఆ యుద్ధం ఎటువంటిది? చెడుకి మంచికి జరిగేటువంటి యుద్ధ సమయంలో. ఆ చెప్పే సమయంలో ఏ విధంగా అంటే ఆయన చెప్పింది ఒక్కరికే, కానీ అది విశ్వవ్యాప్తంగా కూడా పరిణితి చెందింది, విశ్వవ్యాప్తమైంది. ఆ వ్యాప్తమయ్యి ప్రతి ఒక్కరూ కూడా దానిని అనుసరించడానికి, దానిని స్మరించడానికి, ఆ విషయం రాగానే మనకు మనుధర్మ శృతి ప్రకారం న్యాయస్థానాలలో కూడా భగవద్గీతని ప్రామాణిక గ్రంథంగా పెట్టి దాని మీద ప్రమాణం చేస్తే నువ్వు అబద్ధం చెప్పవు, నువ్వు నిజమే చెప్తావు. అంటే సత్యమైనటువంటి వస్తువునందు కూడా ప్రమాణం చేసి అబద్ధం చెప్పవు అనేటువంటి నమ్మక ప్రకారం న్యాయ ఈ న్యాయస్థానాలలో కూడా భగవద్గీతనే ప్రామాణిక గ్రంథంగా కూడా పెట్టుకున్నారు. అంటే అందులో ఏమని చెప్పబడింది? సత్యాన్ని గురించే చెప్పబడింది, సత్యమే చెబుతారు అని నమ్మబడింది. కాబట్టి అందుకే లోకంలో విజ్ఞానాన్ని బోధించడానికి వచ్చినటువంటి జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్మ చెప్తాడు ఏమని? పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఏ విధంగా అంటే పరిత్రాణాయ సాధూనాం అంటే సాధు మహనీయుల యొక్క జీవన గమనాలను ఉద్ధరించడం కోసం, అంటే దుష్కృత్యాలు చేసేటువంటి రాక్షస చేష్టలు, అవిద్యామయమైనటువంటి అజ్ఞాన గ్రంథులను తొలగించడం కోసం, మరి ఈ యొక్క ధర్మాన్ని సంస్థాపన చేసే నిమిత్తం సమాజంలో నేను అప్పుడప్పుడు కూడా ఇలా యుగ యుగాలలో కూడా నేను పుట్టుకొస్తాను. అంటే పుట్టుకొస్తాను అంటే ఇప్పుడు మనం ఏమని అర్థం తీసుకుంటాం? శ్రీకృష్ణ పరమాత్మ అన్నప్పుడు నెమలి పింఛం పెట్టుకొని, నీలవర్ణం కలిగి, పట్టు పీతాంబరాలు పట్టుకొని, శంకు చక్రాలు పట్టుకొని ఇలా ఊహిస్తాం. ఇక్కడ మనకి మంచి చెడుల యొక్క మరి ఈ యొక్క ఘర్షణలో కలిగేటువంటి ధర్మోపదేశమైనటువంటి విషయాన్ని బోధించటానికి అన్ని అవతారాలు వేసుకొని మన ముందుకు రానవసరం లేదు భగవానుడు. అప్పుడు ద్వాపర యుగానికి చెందినటువంటి అవతారాన్నే మనం శాస్త్రములో తెలుసుకొని ఆ ప్రకారంగానే వస్తాడు అంటే తప్పు. ఎందుకు? ఇక్కడ జగద్గురు పరమాత్మ అని చెప్తూ ఉన్నాం, ఆ పరమాత్మ శ్రీకృష్ణ భగవానుడు అని చెప్తూ ఉన్నాం. జగద్గురువు అంటే సర్వవ్యాపకమైనటువంటి సర్వ సర్వము నిండిపోయినటువంటి తత్వం. ఆ తత్వం ఏ రూపాన్నైనా ధరించవచ్చు. అక్కడ మనకు జరగవలసిందేంటి? ధర్మానికి గ్లాని జరిగినప్పుడు, ఎప్పుడైతే అధర్మం హెచ్చు మీరుతుందో, ధర్మం క్షీణిస్తుందో, క్షీణించబోయేటువంటి ధర్మాన్ని నిలబెట్టడం కోసం, వృద్ధి చెందుతున్నటువంటి అధర్మాన్ని నశింపజేయడం కోసం ఏదో ఒక రూపంలో, ఎందుకు అంటే పరమాత్మ సర్వవ్యాపకమైనటువంటి సర్వస్థితులలో, సర్వ వ్యవహారాలలో, సర్వేక సమస్తానికి కూడా భిన్నము కానటువంటి తత్వం కాబట్టి ఆయన ఏ రూపంలో అయినా సరే వచ్చి నానా రకాలైనటువంటి అవతారాలను ఎత్తినటువంటి మహానుభావుడు. కాబట్టి ఇక్కడ మనకి భాగవతంలో చెప్పబడినటువంటి దశావతారాలు, ముప్పై అవతారాలు ఇవి మాత్రమే కాదు కాబట్టి ఇక ఏ అవతారంలో వచ్చినప్పటికీ కూడా ధర్మాన్ని ఉద్ధరించడం కోసం నేను అప్పుడప్పుడు కూడా నేను అవతరిస్తాను అంటే ఇటువంటి వేషధారణతో అవతరిస్తాను అని అర్థం కాదు. ధర్మాన్ని నిలిపే నిమిత్తం ఏ రూపంలో అయినా సరే అవతరించవచ్చు. అందుకే ఇక్కడ మనకేమని చెప్తూ ఉన్నారు అంటే సంభవామి యుగే యుగే అనేటువంటి భగవద్గీత ప్రమాణకంగా ప్రమాణంగా నానా విధాల అవతారాలు ఎత్తినటువంటి ఓ మహానుభావుడా, మరి పది అవతారాలను కూడా ధరించినటువంటి ఓ నారాయణ స్వరూప, ఓ భగవంత, మంగళ స్వరూపుడమైనటువంటి గురుస్వరూపుడమైనటువంటి మీ కొరకు నమస్కారము. అంటే ఎక్కడెక్కడ కృతయుగానికి ముందు నుండి కూడా హిరణ్యకశిప హిరణ్యాక్షులతో కూడుకొని ఇంకా ఇక అక్కడ నుండి ఇంతవరకు కొనసాగుతూ ఉన్నటువంటి సామాజికమైనటువంటి అధర్మ వృద్ధి రేటు పెరగకుండా ధర్మాన్ని స్థాపించడం కోసం అనేక రకాల అవతారాలలో భగవానుడు సర్వేక సమస్తమైనటువంటి సాధు మహనీయుల రూపంలో కూడా తానే ఆవిర్భావము చెంది మరి ధర్మోపదేశాలను చేస్తూ అధర్మాన్ని అణిచివేస్తూ చేసేటువంటి ప్రయత్నం ఎప్పటికీ కూడా కొనసాగుతూనే ఉన్నది. కాబట్టి సర్వ గురు స్వరూపాలలో కూడా ఆ జ్ఞానాన్ని నశింపజేసేటువంటి జ్ఞానాభివృద్ధి కోసం జ్ఞానబోధ అనేటువంటిది చేసేటువంటి గురుస్వరూపుడవైన ఓ పరమేశ, అనేక అవతారాలు దాల్చినా కూడా నీవు ధర్మాన్ని ఉద్ధరించడం కోసమే ధరించినటువంటి ఈ యొక్క అవతార విశేషాలను బట్టి మరి ఆ ధర్మాన్ని స్థాపించడం కోసం, ధర్మాన్ని వృద్ధి రేటుని పెంచడం కోసం, అధర్మాన్ని అణిచివేయడం కోసం జ్ఞానైకమైనటువంటి బోధలు చేసేటువంటి గురురూపుడమైనటువంటి ఓ పరబ్రహ్మస్వరూప మీ కొరకు నమస్కారము అని చెబుతూ, అంటే భగవంతుడు లోక సంరక్షణ కోసం శ్రీమన్నారాయణుడు అని చెప్తాం. శ్రీమన్నారాయణుడు అంటే సర్వవ్యాపకుడు, అంతేకాదు సర్వపరిపోషకుడు, సత్వగుణ సమృద్ధితో ఉండినటువంటి వాడు, సత్వాన్ని మించినటువంటి అతీతమైన గుణ గుణ లక్షణాలు కలిగిన వాడు, త్రిగుణాతీతుడు అయినటువంటి నారాయణ స్వరూపుడు. ఎందుకు అంటే పోషణ భారం సత్వగుణ ప్రాతిపదిక కాబట్టి అటువంటి సత్వగుణ ప్రాతిపదికతో సర్వేక సమస్తాన్ని కూడా అధర్మాన్ని అణిచివేసి ధర్మాన్ని వృద్ధి చేసే నిమిత్తం భగవంతుడు లోక సంరక్షణ కోసం, లోకాన్ని ఉద్ధరించడం కోసం. మరి లోకాన్ని ఉద్ధరించినప్పుడు మాత్రమే జ్ఞానం అనేటువంటిది ఉద్ధరించబడుతుంది. ఆ జ్ఞానం ఉద్ధరించినప్పుడు అజ్ఞానం అనేటువంటిది అంతరిస్తుంది. అజ్ఞానం అంతరించినప్పుడు జ్ఞానోదయం వలన ఏ జీవి అయితే ఉన్నదో అది ముఖ్యంగా మీదు మికిలి మానవ జీవి అనేటువంటిది తన యొక్క సంస్కారాన్ని తను మార్చుకుంటాడు, తన వా చెడు వాసనను నశింపజేసుకుంటాడు, తన యొక్క మోహాలను నశింపజేసుకుంటాడు. ఏ యొక్క బంధస్థితి నుండి కూడా మోక్షస్థితి వైపు అడుగు వేయడం కోసం భగవంతుడు గురు రూపంలో ఉండి ఎల్లప్పుడూ కూడా జ్ఞానాన్ని మాత్రమే బోధిస్తూ ఉండేటువంటి ఆ భగవంతుడు లోక సంరక్షణం కోసం మాత్రమే అవతారాలను ధరిస్తూ ఉన్నాడు. ఆ అవతారాలను ధరిస్తూ కొన్ని అవతారాలలో కొంతమందిని వధిస్తూ, కొంతమందికి అజ్ఞానాన్ని నశింపజేస్తూ, కొంతమందికి జ్ఞానాభివృద్ధిని చేస్తూ, ఈ విధంగా కపిలుడుగా మరి దత్తాత్రేయుడుగా కూడా వ్యాసునిగా ఇటువంటి అనేక అవతారాలలో జ్ఞానాభివృద్ధిని గావిస్తూనే ఉంటూ అటువంటి అవతారాలను ధరించేది ఎందుకు అంటే అజ్ఞాన నిర్ నిర్మూలించడం కోసం.
కాబట్టి ఇప్పుడు శిథిలమైనటువంటి జ్ఞానబోధ కోసమై ఇప్పుడు జ్ఞానం అనేటువంటిది శిథిలావస్థలో ఉన్నది, జీర్ణస్థితిలో ఉన్నది. ఆ జీర్ణమయ్యేటువంటి జ్ఞానస్థితిని ఉద్ధరించడం కోసం గురు రూపంలో భగవంతుడే అవతరిస్తూ ఉన్నాడు అని భావించాలి. అలా భావించినప్పుడు మాత్రమే సర్వేక సమస్తమైనటువంటి సర్వము నిండినటువంటి అజ్ఞానాన్ని నశింపజేసుకొని మళ్ళీ ఆ అజ్ఞానాన్ని నశించినటువంటి ప్రతి ఒక్క చోట కూడా జ్ఞానముతో నిండింపజేసి జ్ఞానముతో భర్తీ చేసి వాడు జ్ఞానమయుడై మళ్ళీ కూడా ఈ వచ్చిపోయేటువంటి అస్థిర రూపానికి స్వస్తి చెప్పి వాడు శాశ్వతమైనటువంటి విరామ పదము అంటే నిరతిశయానంద బ్రహ్మానంద స్వరూపాన్ని గాంచి దాని యందే వాడు స్థిరపడి ఉంటాడు. అలా ఉండేటువంటిది గురురూపంగా ఉన్నటువంటి భగవంతుడు మాత్రమే చేయగలడు అనేటువంటి విషయాలను తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.